Hello everyone. So T Subbirami Reddy గారు అట్లానే Narendra Modi గారు, సో వీళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ ఉందా అంటే ఏమంటారు? సో ఈ కారణంతో 8,000 కోట్లు ఎగ్గొట్టారంటే ఏమంటారు? సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం, క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ csrao ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, నిజంగా ఈ ఫ్రెండ్షిప్ కారణంగానే 8,000 కోట్లు ఎగ్గొట్టారంటే ఏమంటారు?
ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరైనా సరే బ్యాంకు డిఫాల్టర్ అయ్యి ఆ డబ్బులు కట్టకపోతే ఏం చేస్తారు? బ్యాంకు నువ్వు డబ్బులు కట్టలేదు, నువ్వు లోన్ తీసుకుంటావు, నువ్వు ఈఎంఐ కట్టలేదు, లేదంటే తీసుకున్న రుణాన్ని చెల్లించలేదు. అప్పుడు బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారు? నీ ఇంటికి వస్తారు.
ఎస్,
నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో వస్తువులు కూడా బయటపడేసిన సందర్భాలు ఉన్నాయి, అవునా?
అవును, గతం.
సో ఎవరైనా సామాన్యుడు ఎవరైనా సరే బ్యాంకు రుణం తీసుకొని ఆ రుణాన్ని తిరిగి చెల్లించలేకపోతే ఫస్ట్ నోటీసులు ఇస్తారు, ఆ తర్వాత వచ్చి మాట్లాడతారు, ఆ తర్వాత జప్తు చేస్తారు, జప్తు చేసి వేలం వేస్తారు.
ఎస్.
ఇది జనరల్గా సాధారణ పౌరులకి, సామాన్య పౌరులకి జరిగేటువంటి ప్రక్రియ. కానీ Thikkavarapu Subbirami Reddy మాజీ ఎంపీ, 3 సార్లు రాజ్యసభ, ఒకసారి లోక్సభకు ఎన్నికయ్యాడు. సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయన ఒక పెద్ద పారిశ్రామికవేత్త. గాయత్రి ప్రాజెక్ట్స్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్స్ ఆయన కట్టాడు. ఆయన ప్రస్థానం నాగార్జున సాగర్ కట్టినప్పటి నుంచి స్టార్ట్ అయింది. అది కట్టిన తర్వాత ఆయన ఒక పెద్ద నెంబర్ 1 కాంట్రాక్టర్గా మారిపోయాడు. క్లాస్ 1 కాంట్రాక్టర్గా మారిపోయి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించేశాడు.
ఓకే,
సంపాదించి చివరికి ఆ డబ్బులు నేను కట్టలేను అని చెప్పి బ్యాంకులకి ఎగ్గొట్టేశాడు, పూర్తిగా ఎగ్గొట్టేశాడు.
పూర్తిగా ఎగ్గొట్టేశారు.
ఎగ్గొడితే డిఫాల్టర్, విల్ఫుల్ డిఫాల్టర్ అని చెప్పి ఒకటి పెట్టారు కేంద్ర ప్రభుత్వం. విల్ఫుల్ డిఫాల్టర్స్కి వన్ టైం సెటిల్మెంట్ అని ఒకటి పెట్టారు. అంటే నువ్వు పోయి కట్టలేనటువంటి పరిస్థితుల్లో నేను కట్టలేను అని చెప్పి చెప్తే వన్ టైం సెటిల్మెంట్, నువ్వు ఎంత కడతావు అని చెప్పి ఒక సెటిల్మెంట్ చేసి ఆ కట్టినంత వరకు తీసుకుంటారు.
అదే.
ఇది కార్పొరేట్లకి, కార్పొరేట్ సంస్థలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటు. ఇలా గత 10 ఏళ్లలో Narendra Modi గారి హయాంలో 25 లక్షల కోట్ల రూపాయలు వివిధ రకాల కార్పొరేట్ సంస్థలు బ్యాంకులకి ఎగ్గొట్టాయి అని చెప్పేసి ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా తిరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు సుబ్బరామిరెడ్డి గారి లాగా సుబ్బరామిరెడ్డి ఇప్పుడు ఈ పని చేశాడు. విల్ఫుల్ డిఫాల్టర్గా ఏం చేశాడు? 8,100 కోట్ల రూపాయలు ఆయన బ్యాంకులకి ఎగ్గొట్టి వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళి 2,400 కోట్లు కట్టేసి మిగతా సొమ్ము 5,500 రూపాయలు, 5,500 కోట్ల రూపాయలు ఆయన కట్టకుండా ఎగ్గొడితే ఆయన క్లీన్ చిట్ ఇచ్చేశారు.
అదేంటి సార్?
అదే మరి, అదే ఇండియన్ గవర్నమెంట్ అంటే. అదే సామాన్యులు అయితే ఒప్పుకుంటారా?
లేదు కదా సార్, సామాన్లు అంటే బయట.
ఒప్పుకోరు. ఇదేదో Narendra Modi గారు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి వ్యవహారం కింద మనం చెప్పుకుంటున్నాం. అనాదిగా ఇదే జరుగుతుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కార్పొరేట్లకి అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటాయి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాలు కానీ.
అయితే సంస్కరణలు వచ్చిన తర్వాత ఈ తరహా దోపిడీ ఎక్కువైపోయింది.
ఓకే.
సంస్కరణలు 91లో వచ్చినాయి. అప్పటి నుంచి ఈ తరహా దోపిడీ ఎక్కువైపోయింది. ఏంటి, లోన్ తీసుకోవటం బ్యాంకుల్లో, ఆ లోన్లు ఎగ్గొట్టడం, వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళటం. 5,500 కోట్ల రూపాయలు సంపాదించడం అంటే ఎవరికైనా మామూలు సాధ్యమా?
కష్టం సార్.
సాధ్యం లేదు, సాధ్యం కాదు. 8,100 కోట్ల రూపాయలు తీసుకొని బ్యాంకుల దగ్గర నేను కట్టలేనని చెప్తే 2,400 కోట్ల రూపాయలు సెటిల్ చేసుకుంటే 5,500 కోట్ల రూపాయలు మిగిల్చుకున్నాడు. మరి దీనికి బ్యాంకులు ఒప్పుకున్నాయంటే ఆర్బీఐ ఒప్పుకోకుండా, ఆర్బీఐకి కేంద్రం నుంచి పెద్ద మనుషులు డైరెక్షన్ ఇవ్వకుండా సాధ్యమవుతుందా?
అంత అమౌంట్ అసలు ఎలా వదిలేస్తారు సార్? బేసిక్.
వదిలేశారు. ఇదే కాదు, ఒక సుబ్బరామిరెడ్డిదే కాదు, గత 10 ఏళ్లలో Narendra Modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 25 లక్షల కోట్ల రూపాయలు ఇలాంటి సుబ్బరామిరెడ్డిలు అనేక మందికి ఇదే వెసులుబాటు కల్పించారనేది ఇప్పుడు సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి న్యూస్. జనరల్గా జప్తు చేయాలి ఆస్తుల్ని.
ఎస్.
ఇప్పుడు నీరవ్ మోడీ, తర్వాత లలిత్ మోడీ, కింగ్ఫిషర్ మాల్యా, ఇట్లా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఉంది. వీళ్ళందరూ యూకేకి వెళ్ళిపోయారు, లండన్లో ఉన్నారు వాళ్ళు.
బట్
ఇక్కడ బ్యాంకులకి ఎగ్గొట్టి ఒక్కొక్కరు 10,000 కోట్లు 20,000 కోట్లు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారు.
సార్ ఈ సుబ్బరామిరెడ్డి గారి
సరే, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఉన్నోళ్ళకి వన్ టైం సెటిల్మెంట్. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. హైదరాబాద్ బేస్డ్గా చేసుకున్నటువంటి ఒక మీడియాకు సంబంధించినటువంటి అధిపతికి 45 కోట్లు తీసుకుంటే అది 100 కోట్లు 125 కోట్లు అయింది వడ్డీతోటి.
వడ్డీతోటి.
125 కోట్లు అయితే 125 కోట్లు చెల్లించకుండా 25 కోట్లు కట్టేసి సెటిల్ చేసుకున్నాడు. సెటిల్ చేసుకుని మళ్ళీ బ్యాంకు లోన్కి వెళ్ళి మళ్ళీ బ్యాంకు లోన్ తీసుకున్నాడు.
అదేంటి సార్?
అదే మరి ఇండియన్ సిస్టంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్లకి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది?
సార్ వడ్డీ తీసేసిన అసలు కూడా లేదు కదా సార్ అంత.
లేదు, అదే వన్ టైం సెటిల్మెంట్, ఇంతకన్నా నేను కట్టలేను, ఏం చేసుకుంటో చేసుకోండి. అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు జప్తు చేయాలి వాళ్ళ ఆస్తుల్ని. వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయకుండా వన్ టైం సెటిల్మెంట్ ఇస్తున్నారని అంటే దీని పొలిటికల్ హిడెన్ ఎజెండా ఏదో ఉంది కదా.
ఎస్.
పొలిటికల్గా ఆయన దీర్ఘకాలం ప్రయాణం చేశాడు సుబ్బరామిరెడ్డి. పొలిటికల్గా సుబ్బరామిరెడ్డి ప్రయాణం చేసినటువంటి క్రమంలో ఆయన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ విధంగా చేసి ఉంటారని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు కదా. పోనీ ఆయనకి ఏమైనా ఆస్తులు లేవా? 8,100 కోట్లు విలువ చేసే ఆస్తులు లేవంటే ఉన్నాయి. ఏమేమి ఆస్తులు ఉన్నాయి? నా దగ్గర లిస్ట్ ఉంది.
ఓకే.
ఆయన అంటే ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి దాని ప్రకారం ఆయనకున్నటువంటి ఆస్తుల వివరాలు కూడా చెప్పి వైరల్ చేస్తున్నారు. ఇట్లా విల్ఫుల్ డిఫాల్టర్స్ ఇంకొక ఇప్పుడు సుబ్బరామిరెడ్డి లాంటి వాళ్ళు ఇంకొక 25 మంది ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు సుబ్బరామిరెడ్డి అయిపోయింది, ఇంకొక 25 మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు. వాళ్ళు 14 లక్షల కోట్లు అంటారు. రాబోయేటువంటి వాళ్ళలో 14 లక్షల కోట్లు ఎగేయడానికి సిద్ధంగా ఉన్నారు సుబ్బరామిరెడ్డిని చూసిన తర్వాత. నేను ఇప్పుడు సిబిఐ కానీ ఈడీ కానీ రైడ్ చేసి వాటిని జప్తు చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు?
ఎస్.
ఇప్పుడు ఏమంటున్నా, ఆయన ఆస్తులు ఏంటి, ఎలా ఉన్నాయి అని అంటే, అతను ఈ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు కొన్ని వివరాలు సర్క్యులేట్ చేస్తున్నాడు. సో వాట్సాప్ యూనివర్సిటీ ఏంటంటే సుబ్బరామిరెడ్డికి సంబంధించినటువంటి గాయత్రి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ ఇప్పటికీ ఉన్నది. ఇది నిర్మాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ ఇది. తర్వాత గాయత్రి షుగర్ లిమిటెడ్, ఇది చీను కో జనరేషన్ పవరు, రెక్టిఫైడ్ స్పిరిట్ని తయారు చేస్తుంది, ఎక్స్ట్రా న్యాచురల్ ఆల్కహాల్ వంటివి పంటలు ఇవి ఇది గాయత్రి షుగర్స్ లిమిటెడ్ సంబంధించింది. ఇది గాయత్రి బయో ఆర్గానిక్ లిమిటెడ్ ఒక కంపెనీ ఉంది.
ఓకే.
దీంట్లో స్టార్క్ అంటే స్టార్చ్ తయారు చేస్తున్నారు, అంటే modified starch, liquid glucose, sorbitol also మరియు దానికి సంబంధించినటువంటి తయారు చేస్తుంది. ఇక thermal power tech corporation India limited, ఇది పవర్కు సంబంధించిన company. Gayatri energies ventures private limited, ఇది సెంబీ కార్పో యూటిలిటీస్ గురించి సంబంధించింది ఇది. ఇక పార్క్ హయత్ హోటల్ హైదరాబాద్లో ఉంది కదా, ఈ పార్క్ హయత్ హోటల్ కూడా ఆయనదే, లగ్జరీ 5 స్టార్ హోటల్ అది, హయత్ అది ఆయనదే.
ఎస్.
ఇక సబ్సిడరీస్, జాయింట్ వెంచర్స్, అసోసియేట్ అంటే ఇది వేరే సంబంధించిన భాగస్వామ్యం అయినటువంటి ఉన్నాయంటే Gayatri projects limited, Gayatri energy ventures private limited, Gayatri infra ventures, Bandara thermal power corporation, HKR roadways limited, Gayatri Lalitpur roadways limited, Gayatri Jhansi roadways limited, Sai Matrani
okay.
tollgate అది limited, Hyderabad expressway limited, Cyberabad expressway limited, western UP tollway limited, Indore Dewas tollways limited, అలా ఇతర చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి జాయింట్ వెంచర్స్ తోటి. Deep corporation private limited, Indira constructions private limited, Gayatri tissue and papers limited, Gayatri hitech hotels limited, Gayatri housing ventures private limited, Gayatri hotels, theatres, GSR ventures private limited, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కంపెనీలు ఉన్నాయి.
అబ్బో, వీటిలో సగాన్ని జమ చేసుకున్న సరిపోద్ది కదా సార్.
ఇప్పుడు వాట్సాప్ యూనివర్సిటీలో అదే జరుగుతుంది, అదే తిప్పుతున్నారు. సుబ్బరామిరెడ్డికి ఇన్ని రకాల కంపెనీలు ఉన్నాయి, ఇన్ని రకాల కంపెనీలకు ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తుల్ని మీరు జప్తు చేసుకోవచ్చు కదా, ఎందుకు మీరు విల్ఫుల్ డిఫాల్టర్గా వన్ టైం సెటిల్మెంట్కి ఇచ్చి 5,500 కోట్ల బెనిఫిట్ ఎందుకు కల్పించారు మీరు అని చెప్పి అడుగుతుంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఈయనకు సంబంధించిన ఇష్యూ. భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. 25 లక్షల కోట్ల రూపాయలు Narendra Modi గారి హయాంలోనే బ్యాంకులకి విల్ఫుల్ డిఫాల్టర్స్ కింద వే ఆఫ్ చేశారు విల్ఫుల్ డిఫాల్టర్స్ని ఈ ప్రభుత్వం.
ఎస్. అంటే ఫ్రెండ్షిప్ రాజకీయ పరంగా వాళ్ళకున్న బాండ్ వల్ల ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చా, లేకుంటే?
సో ఆ లింక్స్ లేకపోతే ఇది ఎలా జరుగుతుంది? ఆ లింక్స్ లేకపోతే ఇలా ఎలా జరుగుతుంది? మామూలు వాళ్ళైతే ఒప్పుకుంటారు, ఒక ఫ్లాట్ తీసుకుంటారండి, ఈఎంఐలు కట్టలేదు, ఏం చేస్తారు బ్యాంక్ వాళ్ళు?
ఎస్.
ఫ్లాటు వేలం వేయరా?
వేసేస్తారు కదా సార్.
ఈజీగా వేస్తారు వేలం. మనం పేపర్లో చూస్తుంటాం వేలం వేసే ఫ్లాట్స్ని. మరి ఇన్ని రకాల కంపెనీలు ఉంటాయి ఈయనకి, ఈ కంపెనీలకు సంబంధించిన ఆస్తులు ఇన్ని ఉంటే మన కళ్ళెదుటే కనిపెడుతుంది కదా, హయత్ హోటలు ఇలాంటివి బోల్డన్ని ఉన్నాయి.
అవును.
మరి ఆయన ఎందుకు ఇదే ఈ మధ్యకాలంలో అతను చాలా వ్యూహాత్మకంగా ఏం చేశాడు, 50,000 కూడా అడుక్కుంటున్నాడు. అందరికి ఫోన్ చేసి 50,000 ఉంటే ఇవ్వు, 1,00,000 రూపాయలు ఉంటే ఇవ్వు అని అడుక్కుంటున్నాడు అందరినీ అని చెప్పి అన్ని పేపర్లు అన్ని సోషల్ మీడియాలో వచ్చింది.
ఓకే.
అందరూ ఏమనుకున్నారు, నిజంగా అడుక్కుంటున్నాడేమో, ఇంతకుముందు కొంచెం కళాకారులకి వీళ్ళందరికీ సన్మానాలు చేసే ఒక ఫోబియా ఉంది ఆయనకి, ఖర్చు పెడుతుంటాడు, అందరికి కళాకారులకి ఇస్తుంటాడు.
ఎస్
మరి అలాంటి ఆయన ఇప్పుడు ఇలా అయిపోయాడు ఏంటని చెప్పి అందరూ పాప భీతితో ఉన్నారు. కానీ ఆయన చేసింది ఇది,
ఎస్ సార్, టాలీవుడ్లో కూడా ఏది జరిగినా ఈయనకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
ఈయనకు ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవును.
కారణం ఏంటంటే అదే సన్మానాలు చేస్తుంటాడు ఈయన. సన్మానాలు ఎందుకు చేస్తాడంటే హైప్ కోసం, సినిమా వాళ్ళు చేస్తే హైప్ వస్తుంది కదా, అందుకు చేస్తుంటాడు ఈయన. ఇప్పుడు ఈయన పాపం పాపం అని చెప్పి మొన్నటిదాకా అనుకున్నారు సోషల్ మీడియాలో. సీన్ కట్ చేస్తే 5,500 కోట్ల రూపాయలు ఎగ్గొట్టాడు.
బట్ ఈ మనీ అంతా ఎవరి మీద పడిద్ది సార్ ఇప్పుడు ఇక్కడ?
ప్రజలదే కదా, ఎవరిది?
మరి ప్రజలదే కదా.
ప్రజలదే కదా డబ్బు, ఎవరిది? ప్రజల డబ్బే.
ఎస్,
ఇదంతా సామాన్యులను కొట్టేసి పెద్దలకు పెడుతున్నారు వీళ్ళు. సో దీన్ని చూసిన తర్వాత అయినా సరే జన్జీ ఉద్యమం కావాలా అవసరం లేదా భారతదేశానికి?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా కావాలి. ఇలాంటి వాటి మీద జన్జీ ఉద్యమం రావాలి.
ఎస్ సార్, ఇలాంటి వార్తలు అసలు కనీసం నాకు తెలిసి ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరేమో.
అసలు మనం నిన్న వీడియో ఒకటి చేస్తే ఇలా జరుగుతుందని చెప్పేసి ఇంతకుముందు మనం లక్ష లక్షలు చూసేవాళ్ళు ఏదన్నా పెడితే అది 10,000 20,000 మంది చూశారు. అసలు యూత్ జన్జీ అవసరం ఏముందని అంటే ఇలాంటివే.
ఎస్
ఇది మనకు తెలిసిన తెలుగు రాష్ట్రాల ఇన్సిడెంట్. ఇలాంటివి ఇంకా 25 ఉన్నాయి, రాబోయే రోజులు ఇంకో 14 ఉన్నాయి ఇలాంటివి అని చెప్తున్నారు. ఇప్పటికే 25 లక్షల కోట్లు వే ఆఫ్ చేశారు, ఇంకొక 14 లక్షల కోట్ల రూపాయలు వే ఆఫ్ చేయడానికి ఈ కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉందని చెప్పి సోషల్ మీడియాలో వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతున్నటువంటి న్యూస్.
ఎస్,
ఇప్పటికైనా కళ్ళు తెరవాలి యూత్, లేదంటే భవిష్యత్ తరాల్లో భవిష్యత్తులో నష్టపోయేది యూతే.
అవును. Okay sir, thank you.